హాయ్ ఫ్రెండ్స్, అనగనగా ఒకరోజు విశ్వనాథం భార్య రెండేళ్ల క్రితము మరణించింది. పిల్లలు అమెరికాలో ఉంటున్నారు. ఆయన ఒక్కరే అపార్ట్మెంట్లో నివసిస్తున్నారు. ఒకరోజు ఉన్నట్టుండి బాత్రూంలో జారిపడ్డారు. కాలికి తీవ్ర గాయమైంది. విపరీతమైన నొప్పి. దగ్గర ఫోన్ కూడా అందుబాటులో లేదు. ఎవరికైనా కాల్ చేద్దామన్నా కానీ ఫోన్ లేదు. ఆ టైంలో ఏం చేయాలో అర్థం కాలేదు. లేవడానికి వీలు కుదరలేదు. అనుకోకుండా అక్కడికి స్నేహితుడు రావడంతో బాత్రూంలో నుంచి మూలుగుతున్న సౌండ్ వినిపించి అక్కడికి వెళ్ళాడు. ఆపద నుండి గట్టెక్కాడు విశ్వనాథము. ఆ టైంలో డోరు ఓపెన్ లే ఓపెన్ లేకుండే లాక్ వేసి ఉంటే విశ్వనాథం ఏమైపోతుండెనో. ఇంకొక సంఘటన ఏం జరిగిందంటే, లక్ష్మీ నరసింహము ఇంట్లో ఒంటరిగా ఉన్నాడు. కుమారుడు ఆఫీస్కి, కుటుంబ సభ్యులంతా పెళ్ళికి వెళ్ళారు. అంతలో విశ్వనాథం లక్ష్మీ నరసింహకి ఛాతీలో నొప్పి వచ్చింది. గుండెపోటేమోనని అనుమానం వచ్చింది. వెంటనే మెడలో ఉన్న మెడికల్ అలర్ట్ పరికరము మీటర్ని నొక్కాడు. అది ఆఫీసులో ఉన్న కుమారుడికి, ఆసుపత్రిలో కేంద్రానికి ఫోన్ యాప్ ద్వారా నోటిఫికేషన్ పంపించింది. కొద్ది క్షణాలలో అంబులెన్స్ వచ్చింది. సత్వరం చికిత్స అందటంతో బతికి బయటపడ్డాడు లక్ష్మీనరసింహం. మెల మెడికల్ అలర్ట్ పరికరాలు ఆపద సమయంలో ఎంతగా సహాయం చేస్తాయో చెప్పడానికి ఈ రెండు ఉదంతాలు చాలు. ఒంటరిగా నివసించే వృద్ధులకు నిరంతరం తమను ఎవరో ఒకరు కనిపెట్టుకోవాల్సిన అవసరం లేకుండా నిశ్చింతగా ఉండడానికి మెడికల్ అలర్ట్ పరికరాలు తోడ్పడుతున్నాయి. అత్యవసర సమయంలో ఆత్మీయులతో లేదా అత్యవసర చికిత్స చేసే కేంద్రాలలో అనుసంధానమయ్యేలా చేస్తాయి. ప్రాణాలను కాపాడే నేస్తాలుగా ఆదుకుంటాయి. వీటిలో కొన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకునేవి అయితే, మరికొన్ని మొబైల్ ఫోన్లో యాప్లో జీపీఎస్తో అనుసంధానమైనవి. ఇంకొన్ని స్మార్ట్ వాచ్లు రూపంలో నిరంతరము వెన్నంటి ఉండే సాధనాలు. బ్లూటూత్ వ్యవస్థలు మరి అవి ఎలా పనిచేస్తాయి, ఏ ఏ సందర్భంలో ఎలా స్పందిస్తాయి, అవన్నీ అమ్మా నాన్నలతో అవ్వ తాతలతో ఎలా రక్షిస్తాయో మరికొన్ని వీడియోలో తెలుసుకుందాము. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోలు పెడితే మీకు నోటిఫికేషన్ వస్తాయి. ప్లీజ్ ప్లీజ్ అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.